తరాలు మారినా, ఏళ్లు గడిచినా సమాజంలో ఇంకా మార్పుకై రేపటి కోసం ఎదురు చూస్తున్న ఎన్నో హృదయాలు నేటి కాలంలో లేకపోలేదు. ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, ఇంటర్నేషనల్ బెనెవలెంట్ రీసెర్చ్ ఫోరం సభ్యులు డాక్టర్ Chitikena Kiran Kumar గారు వ్రాసిన కవిత రేపటి కోసం. ఈ కవిత నవంబర్ నెల 2014న స్వర్ణపుష్పం మాసపత్రికలో ప్రచురితమైనది. మీకు వినిపిస్తున్నది శ్రీమతి రాజకుమారి జాల. కవితా శీర్షిక రేపటి కోసం. పొద్దునే చూస్తున్న పొద్దుతిరుగుడు ఒక సత్యమే చూపిస్తే బావుండు. ఆలస్యమైన తొలి సంధ్యలో దాగిన వెచ్చదనమెంత? చిన్నారుల చిరుహృదయాలలో తెలిసి తెలియని బరువెంత? కానరాని మానవత్వంలో అభం శుభం తెలియని పసిపిల్లల ఆ నరక వేదన ఎంతో. కాలం గిర్రున తిరుగుతుంటే కామాంధుల అంతం ఎప్పుడు, ఇంకెప్పుడు? రాక తప్పని వసంతం, ఆ ఆగంతుకులు పుడుతూనే ఉన్నారే, చిగురాకులు రాలుతూనే ఉన్నాయి. మరింకెప్పుడు ఆ దుర్మార్గులకు అంతం, చర్మగీతం? ఓ కాలమా, నీ కళ్ళు తెరవవా? ఓ చూపు చూడవా? అందని ద్రాక్షలను అడగటం లేదే, కొత్త లోకం వద్దు, అసలొద్దు. రాక్షస మనుషుల్లో మానవత్వం మరి ఇంకెప్పుడు మొలకెత్తును? మలిసంధ్య రాకముందే మరెన్నో రెమ్మలు కరుణించమంటూ ఎదురుచూపు. ఆర్తనాదాలు ఆగి పసికొమ్మలు సువిశాల నందన హృదయంతో రేపటి ఉషోదయ సుప్రభాతానికి నిత్య నూతనమై భాసిల్లాలి సరికొత్తగా. అది చూసి మురిసిపోవాలి ప్రతి మాతృహృదయం.